చక్కని మార్గాలు అనుగ్రహించండి. మాకంటే ముందుగా నీ వెళ్ళి సమస్తాన్ని సిద్ధపరుస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం. అలాగనే మీ బిడ్డలమైన మా చుట్టూ నీ కంచి ఉంచండి. మేము కూడా నీ ఆత్మతో నింపబడిన వారమై ఎవరితో ప్రభా ఎక్కడ ఏ విధంగా మాట్లాడో మీరు సహాయం చేయండి. పత్రికలు ఇస్తుండగా ప్రభా మీరు సహాయం చేయండి. తీసుకున్న వారు కూడా మరి కార్యం జరిగించి మీరు నా మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం. అట్లు ఈ గ్రామానికి కూడా ప్రభా మరి సంపూర్ణమైన ఆశీర్వాదం దయచేయండి. ప్రతి కుటుంబాన్ని కూడా దీవించండి, ఆశీర్వాదకరంగా చేసి మీ నా మహిమ తెచ్చుకోమని వెళ్తుండగా సహాయం దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. జయమని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి జై. హల్లెలూయా. అన్నగారు.
పాటనా? ఎన్నో పాటది? సరే, ఇంకో పాట పాడదాం. ప్రేమామృతధారల చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ప్రేమయే తానై నిలిచే ప్రేమోక్తులనే పల్కే, ప్రేమయే తానై నిలిచే ప్రేమోక్తులనే పల్కే, ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమ నగరికి చనియే, ప్రేమ నగరికి చనియే, ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? నిశ్చలమైన ప్రేమ జీవికి ఇలలో తావేది? ఆ నిశ్చలమైన ప్రేమ జీవికి ఇలలో తావేది? ప్రేమ ద్రోహులే గాని ప్రియమున చేరరువానే, ప్రియమున చేరరువానే, చేరిన చెలి కాడగురా, చేరిన చెలి కాడగురా, సమయమిదే పరుగెడరా, సమయమిదే పరుగెడరా, ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? చెప్పండి జయమని ప్రభు యేసుక్రీస్తు వారికి. సహోదరులు మొత్తం కూడా బండి దగ్గర రండి. సువార్తకు వచ్చిన వాళ్ళు మీరందరూ కూడా బండి దగ్గర రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. అందరూ కూడా రండి. బ్రదర్స్ సిస్టర్స్, సువార్తకు వచ్చిన వాళ్ళు బ్రదర్స్ సిస్టర్స్ బండి వద్దకు రండి. చెప్పండి చెప్పండి ప్రభు యేసుక్రీస్తు వారికి, త్వరలో రాబోతున్న ప్రభు యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. నేనేనా?
ప్రియమైన పెద్దేవి గ్రామ నివాసులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మరి సర్వశుభాలు కలుగునుగాక. ఈ సాయంకాల సమయంలో మరి ఈ రీతిగా మీ గ్రామంకి రావడానికి కారణం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గురించిన గొప్ప సువార్తమానము మరి మీకు ప్రకటన చేయడానికి ప్రభుద్దేశమైంది. మరి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఒక మాట రాయబడుతూ ఉంది, నీతిమంతుడును లేడు, ఒక్కడును లేడు, దేవుణ్ణి వెతకువారు లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారాయరని మరి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగనే మరి ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని రాయబడుతూ వచ్చింది. నిజమే ప్రియ వాళ్ళారా, మరి నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని దేవుని వాక్యము మనము వింటూ వచ్చాం. నిజమే, ఈ లోకములో నీతిమంతుడు ఎవరున్నారు? కనుక నీతిమంతుడు అనేవారు ఎవరు లేదు. జన్మతో సహా మనిషి మరి పాపంలోనే పుట్టి పాపంలోనే జీవిస్తున్నారు. అయితే చాలామంది అనుకుంటారు, నేను నీతిమంతునిగా ఉన్నాను, నేను యథార్థవంతునిగా ఉన్నాను, నేను చాలా చక్కగా ఉంటున్నాను అనుకుంటున్నాడు. అయితే మానవుడి యొక్క పైరూపము మరి తెల్లటంగి వేసుకొని చక్కగా నీట్గా తయారయ్యేంత మాత్రాన నీతిమంతుడు ఎప్పటికీ కాలేడు. అయితే దేవుని వాక్యంలో ఒకసారి యేసు ప్రభు వారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితము ఈ లోకములో యేసు ప్రభు వారు సంచరించే సమయంలో అక్కడ కూడా కొంతమంది నీతిమంతులు ఉన్నారు. వారు అనుకున్నారు, మేము నీతిమంతులు అని చెప్పి అక్కడ మరి ధర్మశాస్త్రం తెలిసిన వారు, లోక జ్ఞానం ఎరిగిన వాళ్ళు ఏం చేశారంటే ఆ గ్రామంలో ఉంటూ వచ్చినారు. ఆ సమయంలో వ్యభిచారం చేయబడుతున్న ఒక స్త్రీని స్త్రీని పట్టుకున్నారు. ఆమెను పట్టుకొని మరి అప్పుడున్న ధర్మశాస్త్రం ప్రకారంగా ఆ వ్యభిచారం చేయబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని నిర్ణయం ఉంది. అయితే ఆ సమయంలో మరి యేసు ప్రభువారు ఆ ప్రాంతంలో ఉండడం ద్వారా మరి ఈయన ఏం చెప్తాడని చెప్పేసి ఆ వ్యభిచారం చేయబడిన ఆ స్త్రీని ఆ నీతిమంతులు అనుకుంటే ఆ ప్రజలు ఏం చేశారంటే ఆ యేసు ప్రభువారి దగ్గర తీసుకెళ్లారు. అయితే యేసు ప్రభువారి దగ్గర పోయి, అయ్యా ఇదిగో మరి మనకున్న ధర్మశాస్త్రం ప్రకారంగా పాపం చేస్తున్న స్త్రీని మేము పట్టుకున్నాము, ఈమెని రాళ్ళ తీసుకొని కొట్టి చంపేయాలని మనకు ఆజ్ఞ ఉంది కదా, మరి నువ్వు బోధకుడు కదా, సత్య మార్గాన్ని చక్కగా చెప్తున్నావు కదా, అయితే ఈమె విషయంలో నువ్వేం చెప్తావని ఆయన అడిగినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. ప్రియమైన వాళ్ళు ఏమన్నాడంటే, మీలో పాపము లేనివాడు మొట్టమొదటగా ఆమె మీద రాయి వేయండి అని చెప్పాడు. అయితే మీలో ఎవరిలో పాపము లేదో వారు మాత్రం మొట్టమొదటిగా ఆమె మీద రాయి వేయమని యేసు ప్రభు వారు వాళ్ళతో చెప్పినప్పుడు అక్కడున్న నీతిమంతులు అను అనుకుంటున్న వారు, ధర్మశాస్త్రం తెలిసిన వారు అనుకుంటున్నారు, పెద్దవారు, జ్ఞానవంతులు, అలాగనే వారు మరి వస్త్రతలో అందచందములు కలిగిన వారు అందరూ కూడా వాళ్ళు ఏం చేస్తూ వచ్చారంటే ఆ మాటను వినగానే వారు వారు చూసుకున్నప్పుడు వారిలో ఎక్కడ కూడా మరి నీతి అనేది కనపల్లా. వాళ్ళు ఏం చేశారంటే ఆమె మీద రాళ్ళు వేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ వచ్చారు. ఎవ్వరు కూడా ఆ మీద ఆ వ్యభిచారం చేసే ఆమె మీద రాళ్ళు వేయలేదు. అలాగనే మరి అంత నీతిమంతులుగా ఉన్న వాళ్ళు చూసుకున్నప్పుడు వాళ్ళు పాపం కనపడుతుంది కాబట్టి వాళ్ళు రాళ్ళు వేయలేకపోయారు. అయితే యేసు ప్రభువారు కూడా ఆమెను కూడా క్షమించి, అమ్మాయి ఇంకా పాపము చేయకు అని చెప్పేసి ఆమెను క్షమించినాడు. ప్రియమైన మనము కూడా ఈ లోకంలో జీవిస్తున్నాము, మరి చాలా భక్తి గలవారం గాను, అలాగనే మరి యథార్థం గలవారు గాను ఉంటున్నాం అనుకుంటున్నాము. కానీ మనలో కూడా మరి పాపము ప్రవేశించింది. ఆ పాపము మనల్ని కూడా అనేక విషయాల్లో బలహీనంగా పరుస్తుంది. అయితే ఈ బలహీనతలే మన జీవితంలో పెద్దవయ్యి అవి పాపముగా చేవి మన పాపములను పట్టుకొని నరకమునకు తీసుకువెళుతుంది. అయితే ఆ నరకము నుండి తప్పించటానికి, ఆ నిత్య నాశనం నుంచి తప్పించటానికి, అగ్ని ఆరదు పురుగు సాగదు అట్లాంటి యొక్క మరణం తప్పించటానికే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినాడు. కనుక ఆయన ఈ లోకానికి వచ్చి మన పాపం శాపం తొలగించి ఆ కలవరశిల్లో ప్రాణం పెట్టి మనకు విడుదల విమోచన కలుగజేసినాడు. కనుక ఆ ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంట్లో గొప్ప రక్షణ పొందురని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, నీ హృదయం దేవునికిమ్ము, అప్పుడు నీ హృదయంలో ఒక నెమ్మది సమాధానము దేవుడు ఇచ్చును గాక. మేము ఈ స్థలం విడిచిపెట్టే ముందు మీకు చిన్న ప్రార్థన చేసి ముందుకు వెళతాం. ప్రార్థన. సకలాచరము కారణభూతులైన మా తండ్రి, జీవము గల దేవా, నీకు స్తోత్రములు. మానవ అందుబాటులో అందించబడిన ఈ మాటలను ప్రభా అనేకుల హృదయంలో కార్యం జరిగించండి, సహాయం చేయండి, ముందుకు వెళ్తుండగా సహాయం చేయండి, నీ సన్నిధి తోడుగా ఉంచమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. జయమని చెప్పండి ప్రభువైన యేసు క్రీస్తు వారికి జై. హల్లెలూయా.
ధార్మికత ప్రధాన ఘట్టాలను, ధర్మ విషయాలను వినాలని కుతూహలంతో సావధానచిత్తులై కూర్చున్నారు శ్రోతలు. అందుకోండి.
పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, ఆ లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున అన్ని నామములకు పైని కలదు ఉన్నతంబగు యేసుని నామం, అన్ని నామములకు పైని కలదు ఉన్నతంబగు యేసుని నామం. యేసు నామములో శక్తి గలదు, యేసు నామములో శక్తి గలదు, దోషులకు శాశ్వత ముక్తి గలదు, దోషులకు శాశ్వత ముక్తి గలదు. పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున లేదు రక్షణ. యేసు నామము.